హలో అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఒక మంచి స్నాక్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకుంటాను. అది వచ్చేసి స్వీట్ మరమరాలు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు ఏదన్నా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేనైతే ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి కావాలి అనేది అయితే చూసేద్దాము. ఇక్కడ నేను ఈ స్వీట్ మరమరాల కోసం ఒక కప్పుతోటి 3 కప్పులు మరమరాలను అయితే కొలిసి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని వచ్చేసి స్టవ్ వెలిగించేసి వీటిని మంచిగా వేయించుకుందాము. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మరమరాలను అయితే వేయించుకుందాము. ఎక్కువ అయితే వేయించుకోని అవసరం లేదు, ఒక 2 నిమిషాలు వేయించుకుంటే చాలు. స్టవ్ని మాత్రం సిమ్లోనే పెట్టేసి వేయించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలకి మరమరాలు అయితే మంచిగా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాము. ఇలా మనం చేత్తో నలిపామంటే పొడంలాగా అయిపోతే మనకి మరమరాలు అయితే మంచిగా వేగిపోయినట్టే. ఇప్పుడు వీటిని అయితే ఒక గిన్నెలోకి తీసుకొని పూర్తిగా ఒక గిన్నెలోకి తీసుకొని వీటి మొత్తాన్ని పూర్తిగా అయితే చల్లారనిద్దాము. ఇవి చల్లారేలోపు మనం బెల్లం పాకం అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు అదే గిన్నెని ఒకసారి క్లీన్ చేసుకొని స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేసుకొని అందులోకి వచ్చేసి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని అయితే వేసుకుందాము. ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ఇక్కడ నేను ఏ గిన్నెతో అయితే మరమరాలు తీసుకున్నానో అదే గిన్నెతో 3/4 కప్పు వరకు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. ఇదే కప్పుతో 3 కప్పుల వరకు మరమరాలను అయితే తీసుకున్నాను. అదే కప్పుతో 3/4 కప్పు బెల్లాన్ని అయితే తీసుకొని నేతిలో వేసుకొని మంచిగా బెల్లాన్ని అయితే కరిగించుకుందాము. ఇందులో వాటర్ అయితే ఏం పోసుకోని అవసరం లేదు. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మనం ఏదైతే నెయ్యి తీసుకున్నామో ఆ నెయ్యిలోనే బెల్లాన్ని మొత్తాన్ని మంచిగా కరిగించుకుందాము. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లాన్ని అయితే మంచిగా కరిగించుకుందాము.
దీనికి మనకి పాకం అయితే ఏం అవసరం లేదు. ఇలా బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయి ఇలా నురగలాగా వచ్చేటప్పుడు ఒక 4 యాలకులను అయితే దంచి వేసుకుందాం. యాలకులు కూడా వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాము. స్టవ్ కట్టేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదా మరమరాలు, వాటిని ఇందులో వేసేసుకొని మొత్తం కలిసేలాగా అయితే ఒకసారి కలిపేసుకుందాము. ఇక్కడ నేను కొంచెం చిన్న గిన్నెనైతే తీసుకున్నాను, అందుకే కొంచెం ఇబ్బంది అయింది కలపటం. దీని మొత్తాన్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని మొత్తం కలిసేలాగా అయితే కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఒక నిమిషం చల్లారిన తర్వాత అయితే చూపిస్తాను మీకు.
ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు చల్లారిన తర్వాత చాలా సింపుల్గా స్వీటు మరమరాలు అయితే రెడీ అయినాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా అయితే బాగా పనికొస్తాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఇంతవరకు చూసినందుకు thank you so much. ఇప్పుడు వీటి మొత్తాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే 10 రోజుల వరకు ఫ్రెష్గా అయితే ఉంటాయి. లైట్ స్వీట్తో స్వీట్ మరమరాలు అయితే రెడీ అయినాయి కదా. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, 10-10 నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. దీంతోనే లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నెక్స్ట్ ఇంకో వీడియోలో అయితే షేర్ చేస్తాను. Thank you for watching. Bye bye. Next ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.